Hi friends, this is Suma. Welcome to anagha A to Z vlogs. ఈరోజు పిల్లలు స్కూల్ నుండి ఇంటికి రాగానే మ్యాగీ కావాలన్నారు. అందుకనేసి నేను ఎప్పటిలాగా చేయకుండా మ్యాగీ కొద్దిగా డిఫరెంట్గా చేద్దామని ఎగ్స్తో ట్రై చేశానండి. చాలా బాగా వచ్చింది, చాలా టేస్ట్గా కూడా ఉంది. దానికోసం మనకు మూడు Maggi packets and onions, carrot, కరివేపాకు తీసుకున్నాను. దానికి ముఖ్యంగా మ్యాజిక్ మసాలా మ్యాగీది దొరుకుతుందండి బయట షాప్లలో, అది ముఖ్యంగా కావాలి. దాంతోపాటు మ్యాగీలో వచ్చిన మసాలా ప్యాకెట్స్ కూడా తీసుకోవాలండి. అలాగే టూ ఎగ్స్ కూడా తీసుకోవాలి. ఇప్పుడు అది ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని దానిపై ప్యాన్ పెట్టుకొని అందులో అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యేంత వరకు వెయిట్ చేయాలి. ఇంతకుముందు నేను వీడియోలో ఎగ్స్ చూపెట్టలే కదండి, అదే ఇక్కడ చూపిస్తున్నాను. ఆయిల్ హీట్ అయ్యా ఆయిల్ హీట్ అయ్యాక అందులో కొన్ని ఆనియన్స్ వేసుకోవాలి. వాటిని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. అవి ఫ్రై అయ్యేంత వరకు కలుపుతూ ఉండాలి. అందులో కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. కరివేపాకు మంచిగా ఫ్రై అయ్యాక క్యారెట్స్ కూడా యాడ్ చేసుకొని ఈ మూడింటిని మంచిగా మిక్స్ చేసుకొని ఫ్రై చే ఫ్రై అయ్యేంత వరకు కలుపుతూ ఉండాలి. ఇవి ఫ్రై అయ్యాక మంచిగా దాంట్లో వన్ టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్ వేసుకోవాలండి. అది అల్లం పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు మంచిగా కలుపుకోవాలి. తర్వాతకి వన్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని దాన్ని కూడా మంచిగా కలుపుకోవాలి. ఇవన్నీ బాగా మిక్స్ అయ్యాక ఇందులో టూ ఎగ్స్ వేసుకోవాలి. ఈ టూ ఎగ్స్ని మంచిగా కలుపుకొని నీసు వాసన పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో వన్ టీ స్పూన్ కారం వేసుకొని దాంతోపాటు వన్ టీ స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాతకి ఎగ్ ఈ ఎగ్నంతా మంచిగా కలుపుకొని వీటితో పాటు మ్యాగీ మసాలా కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటిని మంచిగా కలుపుకొని ఎగ్ ప్యాన్ నుండి సెపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఎగ్ బాగా ఫ్రై అయ్యాక దాన్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి.
ఇప్పుడు అదే ప్యాన్లో రెండు గ్లాసుల వాటర్ పోసుకొని బాగా మసలనివ్వాలి వాటర్నంతా. అందులో కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలండి. తర్వాత మ్యాగీలో వచ్చినటువంటి మ్యాగీ మసాలాను ఆ వాటర్లో యాడ్ చేసుకొని మంచిగా క కలుపుకొని అవి బాయిల్ అయినాక వాటిలో మ్యాగీ ప్యాక్ మ్యాగీ వేసుకోవాలి. ఆ మ్యాగీని కూడా మంచిగా కలుపుకొని దానిపై మూత పెట్టుకోవాలి. మ్యాగీ మొత్తం మంచిగా ఉడికాక కలియబెట్టుకొని అందులో మనం ముందుగా తయారు చేసిన ఎగ్ ఫ్రైని అందులో యాడ్ చేసుకోవాలి. మొత్తం ఈ మొత్తం మిశ్రమాన్ని మంచిగా ఫ్రై చేసుకొని దగ్గరకు అయ్యేంత వరకు ఇలా ఫ్రై చేస్తూనే ఉండాలి. ఫైనల్లీ ఎగ్తో తయారు చేసిన మ్యాగీ రెడీ అయిందండి. ఈ మ్యాగీ మొత్తాన్ని ఒక బౌల్లోకి తీసుకొని దానిలో అందులో సన్నగా తరుక్కొని ఆనియన్స్ అండ్ లెమన్ కూడా పిండుకోవాలి. చాలా టేస్ట్గా ఉంటుంది. దీన్ని మీరు కూడా ట్రై చేయండి, చాలా చాలా టేస్ట్గా ఉంది. ఈ వీడియో మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you everyone.